Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఈ పండగకి మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఏమేమి తెచ్చుకున్నానో చూపిస్తున్నానండి. జొన్నలు తీసుకున్నాను. ఈ మ్యాట్ వచ్చేసి మా చెల్లి తెచ్చిందనమాట. రైస్ బ్యాగ్స్ ఇలాంటివి 3 పంపించారు మా అత్తయ్య వాళ్ళు. ఎప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచే తెస్తాం రైస్ వచ్చేసి. ఇవి వచ్చేసి కందిపప్పు తెచ్చుకున్నాను. ఇంకా మా చేనులో పండినాయి అనమాట, మా పిన్ని వాళ్ళ చేనులో పండిన కూరగాయలు అనమాట ఇవన్నీ. నువ్వులు, కందిపప్పు, ఇది వచ్చేసి మునగాకు. పువ్వులు అయితే చాలా బాగున్నాయండి మా పిన్ని వాళ్ళ తోటలో. అవే ఇవి మునగాకు, కొత్తిమీర, అది వచ్చేసి చింతకాయ పచ్చడి మా అమ్మ చేసింది. ఇది వచ్చేసి చిక్కుడుకాయ, చాలా ఫ్రెష్గా సూపర్గా ఉంది. వంకాయలు, పచ్చిమిర్చి. ఇక్కడ వచ్చేసి అప్పాలు మా అత్తయ్య మా అమ్మ ఇద్దరు పంపించారనమాట. ఇది వచ్చేసి అనపకాయ, సూపర్గా ఉంటుంది టేస్ట్. చింతపండు, అది వచ్చేసి బియ్యం పిండి. మీరేం తెచ్చుకుంటారు మీ అమ్మాయి వాళ్ళ ఇంటి నుంచి కానీ అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి కానీ వచ్చేటప్పుడు కమెంట్ చేయండి. మనం వస్తుంటే అన్నీ ప్యాక్ చేసి ఇస్తుంటారు కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది అత్త వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ. చూడండి, అన్నీ ఫ్రెష్ వెజిటేబుల్స్ అండ్ మురుకులు, అప్పాలన్నమాట. ఇంకా ఫుడ్ ఐటమ్స్ కూడా తెచ్చుకున్నాను, అవన్నీ ఓపెన్ చేయలేదు. ఇవి వచ్చేసి కజ్జికాయలు.